ఆదిలాబాద్ జిల్లాలో పలు ప్రాంతాల్లో సంచరిస్తూ ప్రజలను భయాందోళనకు గురిచేస్తున్న వింత జంతువు ఎట్టకేలకు చిక్కింది. ఇంద్రవెల్లి మండల కేంద్రంలో నెల రోజులుగా సంచరిస్తున్న వింత జంతువును స్థానికులు పట్టుకున్నారు. అర్ధరాత్రి 1 గంట ప్రాంతంలో ఇళ్లల్లో తచ్చాడుతున్న వింత జంతువును వల సాయంతో బంధించారు స్థానికులు. అనంతరం అటవీశాఖ అధికారులకు అప్పగించారు. ఓ ఇంటి ముందు ఉన్న సీసీ ఫుటేజ్లో జంతువు సంచారాన్ని గమనించిన పలువురు అది మర్నాగి అని కొందరు, అడవి ముంగీసా అని మరికొందరు భావించారు. వింత జంతువు సంచారంతో తీవ్ర భయాందోళనకు గురయ్యారు స్థానికులు. అయితే అటవీశాఖ అధికారులు ఆ జంతువును పునుగు పిల్లిగా గుర్తించారు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. తిరుమల అడవుల్లో సంచరించే పునుగు పిల్లి ఇంద్రవెల్లిలో ప్రత్యక్షమవటంపై అందరూ హర్షం వ్యక్తం చేశారు. ఇంద్రవెల్లి మండలంలో ఆదివారం అర్ధరాత్రి 9 గంటల ప్రాంతంలో రామ్నగర్ కాలనీలోని మండే లక్ష్మణ్ ఇంటి పరిసర ప్రాంతాల్లో ఓ జంతువు కనిపించింది. దీనిని గమనించిన స్థానికులు అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. మాజీ సర్పంచ్ సంకట్రావు పంచాయతీ సిబ్బందితో కలిసి వలవేసి ఈ జంతువును బంధించారు. స్థానిక యువకులు ఆ జంతువును చాకచక్యంగా పట్టుకుని అటవీశాఖ అధికారులకు సమాచారం అందించడంతో పులిమడుగు సెక్షన్ అధికారి ఎం చంద్రారెడ్డి, అటవీశాఖ సిబ్బంది సంజీవులు ఆ జంతువును స్వాధీనం చేసుకున్నారు. స్థానికులు భావిస్తున్నట్లుగా ఈ జంతువు వింత జీవి కాదని అత్యంత అరుదైన పునుగు పిల్లి అని తేల్చారు. పునుగు పిల్లిని వాహనంలో చీజ్ధరా ఖానాపూర్ అటవీ ప్రాంతంలోకి తీసుకెళ్లి వదిలిపెట్టారు. అటవీశాఖ సిబ్బందికి సహకరించి వన్యప్రాణుల సంరక్షణకు తోడ్పడిన యువకులను అటవీశాఖ అధికారులు అభినందించారు. అటవీ జంతువులకు ఎలాంటి హాని తలపెట్టవద్దని, ఏదైనా జంతువు కనిపిస్తే తమకు సమాచారం ఇవ్వాలని అటవీశాఖ అధికారులు సూచించారు.